లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్. డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
నమస్తే, నేను విజయ్. దేశంలోనే సంచలనం కలిగించినటువంటి కోల్కతా వైద్యురాలి హత్యాచార ఘటనపై కోర్టు తీర్పునిచ్చింది. జీవిత ఖైదు విధిస్తూ 50,000 జరిమానా, అలాగే ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా నష్టపరిహారం 17 లక్షలు ఆ కుటుంబానికి అందించాలని తీర్పునిచ్చింది. అయితే ఈ తీర్పు మీద అనేక రకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు POW నాయకురాలు సంజయ్ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఈ తీర్పుని ఎలా చూడాలి?
అంటే ఈ తీర్పు ఎప్పటి నుండో దేశవ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించి ఆందోళన పెల్లుబుకి వెల్లువెత్తినటువంటి ఆందోళన అనంతరం వచ్చిన తీర్పు అంత ఆశాజనకంగా లేదు. అంటే దాంట్లో ప్రధానమైన వ్యక్తి ఈ సంజయ్ రాయ్ ఈ శిక్షకు సంబంధించి కాదు నేను అనేది, ఇతర నేరస్తులందరూ తప్పించుకోవడం. సంజయ్ రాయ్ అతను మొత్తం నేరమంతా తన మీద వేసుకున్నాడు, ఇందులో చాలా మంది పాత్ర ఉంది అనే అది విషయం మనం మొదటి నుంచి కూడా వింటున్నాం. ఆ అమ్మాయి స్నేహితులు, తన కొలీగ్స్, అట్లాగే అక్కడ ఆమె గతంలో చేసినటువంటి she a fighter, పెద్ద ఫైటర్, అనేక అంశాల మీద ఆమె లేవనెత్తిన అభ్యంతరాలు లేవనెత్తింది, పోరాడింది, కమిటీ వేయమని డిమాండ్ చేసింది. అక్కడ జరుగుతున్న అవకతవకల మీద కూడా ఆమె ఫైట్ చేసినట్లు మనకి వాళ్ళ కొలీగ్స్ అందరూ చెప్తున్నారు. అట్లాగే ఆ అమ్మాయి చాలా కష్టపడి పట్టుదలతో ఒక టైలర్ కుటుంబంలో పుట్టి చాలా బాగా చదువుకుంటే తప్ప డబ్బుతోనో మరి దేనితోనో ఆ అమ్మాయి ఆ స్థాయికి రాలేదు, కేవలం మెరిట్తో వచ్చింది. ఎంతో ఆత్మవిశ్వాసం, కాన్ఫిడెన్స్ ఉన్న అమ్మాయి ఆ రకంగా చనిపోవడం అంటే అది ఏదో ఎవడో ఆకతాయి ఏదో లేకపోతే ఎవడో ఒక సైకో చేసిన హత్యగా మేము భావించట్లా. మరి ఇందులో మొదటి నుంచి కూడా బాధ్యత వహించవలసిన వాళ్ళు ఎవరు బాధ్యత వహించలా. అతను సందీప్ ఘోష్ తప్పించుకున్నాడు. సందీప్ ఘోష్ రిజైన్ చేశాడు, ఇంకెక్కువ జీతంతో బయటకు వెళ్ళాడు. అట్లాగే ఇంకా కొంతమంది అనుమానితులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా దాంట్లో ఉన్నారు. వాళ్ళందరూ ఇవాళ బెయిల్స్ మీద తిరుగుతూ ఉన్నారు. ఈ తీర్పుతో వాళ్ళు హాయిగా తప్పించుకుని తిరుగుతారు. ఇక ఇప్పటి వరకు బెయిల్స్ మీద తిరుగుతున్నారు. ఒక సంజయ్ రాయ్ మాత్రమే జైల్లో ఉన్నాడు. ఇవాళ అతనికి మాత్రమే టిల్ డెత్, అంటే మరణం సంభవించేంత వరకు లైఫ్ వేయడం అనేది ఆహ్వానించదగిన విషయమే. అతను నేరస్తుడుగా ఉన్నప్పుడు, నేరస్తుడైనప్పుడు అతన్ని టిల్ డెత్ మరణశిక్ష వేయడం ఇవాళ వెస్ట్ యూరోప్ అంతా కూడా అటువంటి మరణశిక్షలే ఉన్నాయి. సారీ, అటువంటి జీవిత ఖైదులే ఉన్నాయి. మరణశిక్షల్ని నిషేధించిన దేశాల్లో, మరణశిక్షలు అసలు అమలు కాని దేశాల్లో కూడా అత్యాచార నేరాలకి టిల్ డెత్ లైఫ్లు, ఎక్స్టెండెడ్ లైఫ్లు 130 ఇయర్స్ వేశారు ఒక కేసులో అమెరికాలో. మన దేశానికి చెందిన నాగరాజ్ అనే వ్యక్తికి 40 ఏళ్ళు లండన్లో వేశారు, ఎక్స్టెండెడ్ లైఫ్ వేశారు వితౌట్ పెరోల్. అట్లా నేరస్తుల్ని లైఫ్ పనిష్ చేయడం లైఫ్ ప్రిజన్ పంపడం ఇష్యూ కాదు, అది ఓకే. కానీ ఆర్జీకార్ ఘటనలో చాలా అసంతృప్తికరమైన విషయాలు ఉన్నాయి. ఇవాళ సందీప్ ఘోష్ మొదటి నుంచి తప్పించుకుంటూ ఉన్నాడు, ఇప్పుడు కూడా తప్పించుకున్నాడు. దీనికి కారణం అక్కడ విచారణ వ్యవస్థ ఏదైతే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఉందో దాని ఫెయిల్యూర్, ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్. ఆ తర్వాత సిబిఐ విచారణ జరిగింది, సిబిఐ విఫలం చెందిందని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా అనుమానాలు మొదటి నుంచి తలెత్తాయి. అక్కడ సాక్ష్యాధారాలు మాయం చేస్తూ అవన్నీ రూములు కూలగొట్టారు. ఆ తర్వాత ఆందోళన చేస్తున్న వైద్య విద్యార్థుల మీద, జూనియర్ డాక్టర్ల మీద తృణమూల్ కాంగ్రెస్ గుండాలు దాడి చేశారు. ఇక బాధ్యత వహించాల్సిన ముఖ్యమంత్రి ఆమె కూడా వీళ్ళతో పాటు చేరి ఆందోళనలు మొదలెట్టింది. ఒక ముఖ్యమంత్రి భరోసా కల్పించాలి, బాధ్యత పడాలి. ఆమె బాధ్యత తీసుకోకుండా ఆమె రాజకీయం చేసుకుంటూ ఇంకా పెద్ద శిక్షలు కావాలి, నేరస్తుల్ని ఎట్లా శిక్షించాలి అని ఆమె ఆలోచించాలి ఒక ముఖ్యమంత్రిగా. నేరం జరిగిన ప్రదేశాన్ని పరిశీలించి నేరం పునరావృతం కాకుండా ఏం చేయాలో ఆలోచించాలి. అట్లాగే నేరానికి కారణమైనటువంటి ఆ పరిసరాలు, విషయాలు, హాస్పిటల్ మేనేజ్మెంట్ అవన్నిటి మీద సమగ్ర నివేదిక తెప్పించుకుని చర్యలు తీసుకోవాలి. అవేమీ లేకుండా ఆమె పూర్తి అండదండలు అసలు నేరస్తుడైన సందీప్ ఘోష్ ఆ ప్రిన్సిపల్కి అందించి, అతను తృణమూల్ కాంగ్రెస్ కార్యకర్తలాగా ఉంటాడట బయట, మా బెంగాల్లో ఉన్న మా కార్యకర్తలు కూడా చెప్తున్నారు. ఇవన్నీ చేసి ఆమె కూడా అందరితో పాటు ప్రొటెస్ట్ చేస్తున్న వాళ్ళతో పాటు చేరిపోయి ఆమె ఊరేగింపుల్లో పాల్గొని ఆమె నిరాహార దీక్షల్లో ఒక పెద్ద డ్రామా ఆమె చేసింది. ఆమె drama, melo drama, high drama ఆమె చేసింది. ఇక కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం భారతదేశంలో ఎక్కడ అత్యాచారాలు జరగనట్టు, ఒక బెంగాల్లోనే జరిగినట్టు ఈ ఘటనని పట్టుకుని వాళ్ళు రాజకీయం చేశారు. అంటే ఒక జూనియర్ డాక్టరు నైట్ డ్యూటీలో ఉండగా అంత క్రూరమైన హత్యకు గురైతే అత్యాచారం జరగలేదని చెప్తారు. అత్యాచారం జరగలేదు, అసలు ఎందుకు అంత క్రూరమైన హత్య జరిగింది? మరి సంజయ్ రాయ్కి ఉన్నటువంటి కోపం ఏంటి, ద్వేషం ఏంటి, లేకపోతే వాళ్ళ మధ్య ఉన్న శత్రుత్వం ఏంటి, ఎందుకు అంత క్రూరంగా చంపాడు? అంత స్ట్రాంగ్ ఉమెన్ అంత క్రూరంగా చంపాల్సిన అవసరం ఎవరికి వచ్చింది, ఎందుకు వచ్చింది? దీనికి సిబిఐ వాళ్ళ దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనకి లేదా దీనికి సమాధానాలు దొరికే విధంగా విచారణ లేదు అనిపిస్తున్నది ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ బట్టి చూస్తే. ఏది ఏమైనా దోషులు ఇంకా ఉన్నారు. అట్లాగే ఆ పరిసరాలు, ఆ విషయాలు, అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని అంశాలని కూడా రిఫ్లెక్ట్ చేస్తూ జడ్జిమెంట్ ఉంటే బాగుండేది. సంజయ్ రాయ్ని శిక్షిస్తే ఇక చేతులు దులుపుకుందాం అన్నట్లు కాకుండా ఆ విచారణ వ్యవస్థ లోపాలను కూడా ఎత్తి చూపిస్తే బాగుండేది అనేది నా అభిప్రాయం.
అంటే విచారణ జరిగినటువంటి తీరే సరిగా లేదంటారా, లేదంటే తీర్పిచ్చినటువంటి విధానం కరెక్ట్ కాదంటారా?
ఖచ్చితంగా విచారణే సరిగా జరగల. కోర్టుకి నమోదు చేసిన సాక్ష్యాధారాలు ఇప్పుడు కింది కోర్టులు, ఇది ఇప్పుడు సీల్దా కోర్టులో వచ్చింది. ఈ కేసు సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది, మనకందరికీ తెలిసిందే.
అవును.
సుప్రీంకోర్టు డైరెక్షన్లోనే కొన్ని జరిగాయి. సిబిఐ ఒక ఉన్నత స్థాయి విచారణ జరుపుతుంది అనుకున్న సిబిఐ విచారణ జరిపింది. ఇటువంటి స్థితిలో ఇవాళ కింద కోర్టు తీర్పును మనం చూస్తున్నాం. దీంట్లో అనేక మెరిట్స్, డిమెరిట్స్ ని ఇంకా పరిశీలించి చూడాల్సిన అవసరం ఉందండి. నిన్నటిదాకా బెయిల్లో తిరిగిన వాళ్ళు ఇవాళ స్కాట్ ఫ్రీగా తిరిగే అవకాశం ఈ తీర్పు కల్పించింది. ఇప్పటికే వాళ్ళు బెయిల్లో దర్జాగా తిరుగుతున్నారు. వాళ్ళు ఇక ఏ శిక్ష లేకుండా తిరుగుతారు. కాబట్టి దీని మీద తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వానికి నిజాయితీ ఉంటే, ఆమె ఏదో ఊరేగింది కదా ధర్నాలు, ప్రొటెస్ట్లు అని, ఆమెకుంటే వీళ్ళు హైకోర్టు అప్పీల్కి వెళ్ళాలి. ఇది సెషన్స్ కోర్టు తీర్పు, సీల్దా కోర్టు తీర్పు కదా, ఆ హైకోర్టుకు వెళ్ళాలి. ఇతర నేరస్తులు కూడా ఎవరున్నా కూడా ఆ నేరస్తులు శిక్షించే విధంగా ఉన్నప్పుడే ఇటువంటి ఘటనలు పునరావృతం కావు అనే ఒక విశ్వాసం ఏర్పడుతుంది. అట్లాగే ఈ ఘటన తర్వాత మా దృష్టికే ఒక నలుగురు మహిళా డాక్టర్లు ఫోన్ చేసి, ఒక ఆమె కలిసింది, మిగతా ముగ్గురు ఫోన్లలో మాకు నైట్ డ్యూటీలు ఇవ్వవలసి వస్తుందని డ్యూటీలు తీసేశారు. నైట్ డ్యూటీలు చెయ్యమని అంటున్నారు, మేము చేస్తామన్నా వద్దులే అంటున్నారు. అంటే భద్రత కల్పించవలసింది మహిళా ఉద్యోగులకి, మహిళా డాక్టర్లకి లేదా మహిళా ఉద్యోగులకి. కానీ వాళ్ళ ఉద్యోగ భద్రత లేకుండా చేసి పెట్టడం కాదు కదా. ఈ ఘటన తర్వాత ఉమెన్ డాక్టర్స్ ఎంతమంది ఉద్యోగాలు కోల్పోయారు, లేదా ప్రిఫరెన్స్ అంటే ఇప్పుడు చూడండి, కొత్త ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు మీరు నైట్ డ్యూటీలు చేయలేరు వద్దులే అంటే, ఎందుకు మేము చేయలేం, చేస్తాం కదా అంటే, ఎందుకంటే వీళ్ళు హౌస్ సర్జన్స్గా తర్వాత పీజీ డాక్టర్లుగా నైట్ డ్యూటీలు చేసిన వాళ్ళే కదా, పీజీ డిగ్రీలు తెచ్చుకున్న వాళ్ళంటే ఈరోజు ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు మీరు నైట్ డ్యూటీలు చేయరు, మీతో చేయించుకుంటే చాలా ప్రాబ్లమ్స్ అని యాజమాన్యాలు మాట్లాడుతున్నాయి, హాస్పిటల్ మేనేజ్మెంట్లు మాట్లాడుతున్నాయి. అంటే దేశంలో ఆర్జీ కార్ ఘటన మహిళా ఉద్యోగుల భద్రత అంశంగా మారుతుంది. కానీ మహిళా ఉద్యోగులకు భద్రత కల్పించే అంశంగా ఉండాలి, కానీ ఉద్యోగ భద్రతని కోల్పోయే విధంగా మారడం ఒక బాధాకర విషయం. ఎందుకంటే అంత క్రూరమైన ఘటన, అంత అమానుషమైన ఘటన, దాన్ని మేనేజ్ చేసిన తీరు, దాని చుట్టూ చేసిన రాజకీయాలు, ఆ ఘటన పూర్వపరాలు, దాని తర్వాత జరిగిన పరిణామాలు, ఆ తర్వాత అక్కడ వెల్లువెత్తిన నిరసన, డాక్టర్లు ఎన్ని రకాల బెదిరింపులకి ఎదుర్కొనైనా వాళ్ళు ఉద్యమాన్ని కొనసాగించారు. ఆర్జీకార్ డాక్టర్లు అన్ని బెదిరింపులు ఆ డాక్టర్లు ఎదుర్కోవడం, వాళ్ళ మీద అవమానకరంగా, అసభ్యకరంగా, అభ్యంతరకరంగా నిర్ణయాలు తీసుకోవడం లేదా వాళ్ళని వెంటాడడం, ఇవన్నీ కూడా చాలా విషయాలు మహిళా ఉద్యోగుల పని పరిస్థితి ఎదుర్కొనే స్థితి, పని స్థలంలో వాళ్ళు ఎదుర్కొనే హింస, దాడులు, అత్యాచారాలు, ఒకవేళ ఏమన్నా జరిగితే పోరాడినప్పుడు ఆ పోరాటం కూడా వాళ్ళకొక నెగిటివ్ అంశంగా పోర్ట్రే చేస్తున్న తీరు, లేదా ఆ నెగిటివ్ అంశంగా మార్చుతున్న తీరు, ఇవన్నీ కూడా ఈ ఘటనకు సంబంధించిన అంశాలుగానే చూడాలండి. ఈ ఘటనలో నేరస్తుడికి ఉరిశిక్ష వేశారా లేదా అనే దాని చుట్టూ తిరుగుతున్నారు. మరణశిక్ష వేయడం ఏం కాదండి. ఈరోజు నిర్భయ హంతకులు ఉరిశిక్ష వేశారు, ఆగాయ. దిశ హంతకులకి ఎన్కౌంటర్ చేసి చంపేశారు, ఆగాయ. ఎన్ని మరణశిక్షలు జరిగినాయి, ఆగాయి. అంటే ఆమె అంగీకారం లేకుండా ఆమె ఒంటి మీద చెయ్యి వేసే హక్కు ఎవ్వడికీ లేదు అని చెప్పడం చేతగాక ఊరికే ఉరి శిక్షల జపాలు చేయడం మానేయాలి. శిక్షోన్మాదాలకు ఏ రకమైన పరిష్కారాలు చూపించలేదు. ఓకే, అతను పడి ఉండని, లైఫ్ టిల్ డెత్ లైఫ్ అన్నారుగా, వాడు ఒక్కడికి భోజనం పెడితే దేశానికి ఏం నష్టం లేదు. వాడికి భోజనం పెట్టాలని అందరూ బాధపడిపోయి మరణశిక్ష వెయ్యలేదు అని దాని చుట్టూ ఆలోచించే కన్నా ఒక అమ్మాయిని ఆమె అంగీకారం లేకుండా ముట్టుకోకూడదు అనే ఒక జ్ఞానం కల్పించలేనందుకు సిగ్గుపడాలి. ఆమె అంగీకారం లేకుండా ఆమెను ముట్టుకోకూడదు, ఆమెను హింసించకూడదు, ఆమె మీద దాడి చేయకూడదు అన్న స్పృహ కల్పించలేనందుకు మనం బాధపడాలి.
Right,
అది ఇవాళ ఆలోచించవలసిన విషయం, చర్చించవలసిన విషయం.
thank you madam, thank you so much. ఇది మహిళా నేత, POW సంబంధించినటువంటి మహిళా నేత సంధ్య గారు చెప్తున్నట్టుగా ఈ తీర్పు ఒక రకంగా అసహనానికి గురి చేస్తుంది. ముఖ్యంగా అందరిలో కూడా అవగాహన కల్పించే విధంగా కూడా కొన్ని ప్రయత్నాలు జరగాలి. ప్రభుత్వాలు కూడా వారి తీరును మార్చుకోవాలి. ముఖ్యంగా బెంగాల్ ప్రభుత్వం, పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరు మాత్రం ఏమాత్రం సమంజసం కాదు. అందరిలో కూడా ఒక అవగాహన కలగాలి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఉండాలనే విధంగా తీర్పులు రావాలని ఆమె కోరుతున్నారు. Thank you so much.